ఫ్లైట్స్ ఎక్కడికైనా స్టార్ట్ అయ్యే ముందు, అది take off చేసే ముందు దానికి ఏమేం చేస్తారో తెలుసా? ఈ వీడియోలో చెప్తా. వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక flight start అయ్యే 2 to 3 hours ముందు నుండే దాన్ని ఏర్పాట్లు చేస్తారు. ఫస్ట్ క్లీనింగ్ టీమ్ వచ్చి సీట్స్, ట్రేస్, వాష్రూమ్, కాక్పిట్ అన్ని క్లీన్ చేస్తారు. నెక్స్ట్ ఫ్యూయల్ ని రీఫ్యూయలింగ్ చేస్తారు. ఫ్యూయల్ ని రీఫిల్ చేసే ముందు flight destination, weather forecast and flight weight ఇలాంటివన్నీ చెక్ చేస్తారు. అండ్ సైమల్టేనియస్ గా flight లోకి కార్గో ఇంకా ప్యాసింజర్స్ లగేజ్ ని లోడ్ చేస్తారు. నెక్స్ట్ క్యాటరింగ్ టీమ్ వచ్చి ప్యాసింజర్స్ కోసం ఫుడ్, వాటర్, స్నాక్స్ లాంటివన్నీ అరేంజ్ చేస్తారు. పైలట్స్ ఒక వన్ అవర్ ముందే వచ్చి flight ప్లాన్, వెదర్ చెక్ చేసుకుంటారు అండ్ flight ని మొత్తం ఇన్స్పెక్ట్ చేస్తారు. నెక్స్ట్ క్యాబిన్ క్రూ వచ్చి safety checks, life vest count and passenger కోసం అవసరమైనవన్నీ ఉన్నాయా చూసుకుంటారు. అండ్ లాస్ట్ లో బోర్డింగ్ ఒక 30 to 40 minutes ముందు స్టార్ట్ అవుతుంది. ప్యాసింజర్స్ flight ఎక్కిన తర్వాత లాస్ట్ ఫైనల్ చెక్స్ జరుగుతాయి. ఇవన్నీ అరేంజ్ చేయడానికి flight start అవ్వక ముందు 2 to 3 hours పడుతుంది. నెక్స్ట్ టైం మీరు flight ఎక్కే ముందు జస్ట్ flight ఎక్కి ఒక సీట్ లో కూర్చోవడమే కాదు, దానికి ముందు ఒక పెద్ద ఆపరేషన్ ఉంటుందని గుర్తు పెట్టుకోండి. అండ్ ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక లైక్ చేయండి.